గిరిధర్ గారు.
నమస్తే అమ్మా, మీ ప్రేక్షకులకు అందరికీ నా నమస్కారాలు.
ఎస్ గిరిధర్ గారు, ఇప్పుడు ఆపరేషన్ మహాదేవ్ జరిగినటువంటి తీరును చూస్తే మనం ఏ రకంగా విశ్లేషించుకోవాలంటారు? అంటే అక్కడ మనము ఉపయోగించినటువంటి తంత్రాలు ఏంటి, ఏ రకంగా దీన్ని మనం సక్సెస్ఫుల్ గా చేయగలిగామంటారు?
అమ్మా, దీనికంటే ముందర పాకిస్తాన్ వీళ్ళని ఎలా పంపించింది, ఎటువంటి టాక్టిక్స్ ని వీళ్ళు వాడారు, అది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నార్మల్ గా మన దేశంలో గత ఒక 6-7 సంవత్సరాలుగా ఆల్మోస్ట్ మనం చూస్తే కనుక టెర్రరిజం లోకి జాయిన్ అయినటువంటి వ్యక్తులు కానీ లేదా పాకిస్తాన్ నుంచి వచ్చిన వ్యక్తులు కానీ మహా అంటే కొన్ని వారాలు, 3, 4, 5 వారాల లోపల వాళ్ళు చనిపోతున్నారు, వాళ్ళని చంపేయగలుగుతున్నాం మనం. అటువంటిది వీళ్ళు రమారమి 5-6 నెలలు తప్పించుకోగలిగారంటే కనుక ఏం టాక్టిక్స్ వాడారు అని మనం దీన్ని ఆరా తీయాలి. వాళ్ళు అటువంటి అంటే మన సెక్యూరిటీ గ్రిడ్ ని బాగా అర్థం చేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఇంతకాలం రమారమి 6-7 నెలలు, అంటే ఇది పహల్గామ్ ఘటన జరగక ముందు నుంచే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అప్పటికే దానికంటే ముందర ఆల్మోస్ట్ 5-6 నెలలు ఇక్కడనే ఉన్నారు, భారతదేశంలోనే ఉన్నారు, కాశ్మీర్లో ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎలా వచ్చారో, వాళ్ళు ఎటువంటి టెక్నాలజీ వాడారో అర్థం చేసుకున్నామంటే మనకు అప్పుడు అర్థం అవుతుంది మన సెక్యూరిటీ, మన ఇంటెలిజెన్స్ వర్గాలు ఎందుకు ఇంతకాలం పట్టింది వాళ్ళని ఎలిమినేట్ చేయడానికి మనం అర్థం. వాళ్ళు చేసేవాళ్ళంటే ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అని ఉండేవాళ్ళు, OGWs అనేవాళ్ళు. మన దేశంలో వాళ్లకు ఏదో విధంగా వత్తాసు పలుకుతున్నటువంటి కొన్ని శక్తులు ఉండేవి, కొంతమంది వ్యక్తులు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. డైరెక్ట్ గా వాళ్ళతోటి వీళ్ళు కాంటాక్ట్ పెట్టుకునేవాళ్ళు, ఇక్కడికి వస్తే వాళ్ళ ఇళ్లలో ఉండేవాళ్ళు, వాళ్ళకి తిండి అంతా ఉండేది, సేఫ్ హెవెన్స్ ఉండేవి. తర్వాత వాళ్ళు ఒకవేళ వెళ్ళిపోతుంటే కనుక వాళ్ళని ఎక్కడైనా సెక్యూరిటీ చెక్ చేస్తారేమో అన్నటువంటి ప్రమాదం ఉంటే కనుక వాళ్ళు ఆయుధాలు లేకుండా వెళ్ళిపోయేవాళ్ళు, ఆయుధాలు వాళ్ళకి ఎక్కడికి వెళ్తే అక్కడికి మళ్ళీ వీళ్ళు సరఫరా చేసేవారు. ఇటువంటి లోకల్ లాజిస్టిక్స్ అంతా గతంలో ఉండేది. ప్లస్ పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులకు సమర్థనగా లోకల్ కాశ్మీరీ టెర్రరిస్ట్ కూడా ఇద్దరు ముగ్గురు వాళ్ళని సమర్థిస్తూ వాళ్లకు పక్కన ఉండేవాడు. దానికి భిన్నంగా ఈ ఘటనలో పహల్గాంలో వచ్చినటువంటి ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు యాక్చువల్ గా కోట్ అన్ కోట్ ఉగ్రవాదులు కానే కాదు, వీళ్ళు పాకిస్తాన్ స్పెషల్ ఫోర్సెస్ లో ఉన్నటువంటి క్రాక్ కమాండో టీం వీళ్ళు. కాబట్టి వాళ్ళని లష్కరే తైబాలో చేరారు అని చూపించేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ చేసింది. ఎక్స్ ఆల్రెడీ రిటైర్ అయిపోయారు అని చెప్తున్నారు, కానీ రిటైర్ ఏమి అవ్వలేదు వాళ్ళు. వాళ్లకు మన దేశంలో ఉన్నటువంటి టెర్రరిస్టులతోటి సంపర్కం పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ తోటి వాళ్ళు ఏమైనా కాంటాక్ట్ చేస్తే ఇంటెలిజెన్స్ లీక్ అవుతుంది అన్న భయంతో డైరెక్ట్ గా వాళ్లే వచ్చారు. ఈ పహల్గాం ఘటన జరగడానికి కొద్ది ఒక నెలన్నర ముందర మనం చూసామంటే మ్యాక్సర్ అని చెప్పేసి ఒక కంపెనీ ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా మనకు చాలా సోఫిస్టికేటెడ్ మ్యాప్స్ ఇవ్వగలదు, శాటిలైట్ మ్యాప్స్ ఇస్తుంది. దాంట్లో ఆల్మోస్ట్ 2 అడుగులు 3 అడుగుల దూరంలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా కనిపిస్తాయి. అంతటి అద్భుతమైన మ్యాప్స్ అన్ని కూడా పాకిస్తాన్ లో ఎవరో దాన్ని డౌన్లోడ్ చేస్తున్నారు అని మనకు అర్థమైంది. దాన్ని కొనుక్కోవాలి, కొనుక్కున్నారు. అంటే వాళ్లకు పాకిస్తాన్ బార్డర్ నుంచి, లైన్ ఆఫ్ కంట్రోల్ నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, మొత్తం రూటు ఎవరి సహాయం లేకుండా వెళ్ళగలిగినంతటి డేటా ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఒకటి. రెండు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కమ్యూనికేషన్ ఎక్విప్మెంట్ చాలా సోఫిస్టికేటెడ్ చైనీస్ ఎక్విప్మెంట్. ఇది ఏమవుతుందంటే మామూలుగా మనకు రేడియో ఫ్రీక్వెన్సీలు బట్టి మనం కనుక్కోవచ్చు ఎక్కడ వీళ్ళు ఉన్నారు అని చెప్పి దాని లొకేషన్ మనం దాన్ని పట్టుకోవచ్చు. ఎందుకంటే ఏదో ఒక టవర్ తో వాళ్ళు అనుసంధానం అవ్వాలి కాబట్టి ఆ టవర్ తో అనుసంధానం అవ్వగానే మనకు తెలిసిపోతుంది వీళ్ళు ఎక్కడున్నారు, లొకేషన్ తెలుస్తుంది. కానీ ఈ శాటిలైట్ ఫోటో ఏదైతే కమ్యూనికేషన్ డివైస్ తీసుకొచ్చారో ఇది చైనీస్ టెక్నాలజీ, చైనీస్ యొక్క ఏమంటారంటే సీక్రెట్ ఏజెన్సీస్, సీక్రెట్ శక్తులు మాత్రమే వాడగలిగినటువంటి ఎక్విప్మెంట్ ఇది. దాంట్లో మనకు లొకేషన్ దొరకదు. శాటిలైట్ ఇమేజ్ లో మీరు చెక్ చేసినా మీకు లొకేషన్ దొరకదు.
ఓకే.
లొకేషన్ దాన్ని క్యామోఫ్లాజ్ చేయగలిగినటువంటి టెక్నాలజీ దాంట్లో ఉంది. అందుకనే మనకి ఇంతకాలం పట్టింది. వాడు ఎవరితో కమ్యూనికేట్ చేస్తున్నా మనకి సిగ్నల్స్ రావట్లేదు. రమ్ ప్రాంతంలో ఉన్నారు అని తెలుస్తోంది, కానీ అది ఒక మనం చూస్తే కనుక 400-500 చదరపు కిలోమీటర్ల దూరం మధ్యలో ఉన్నటువంటి అడవులలో ఉన్నారు. అది అంటే మనం ఒక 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 100 ఎకరాల భూమిలో ఒక సూదిని ఎతికినట్లే లిటరల్లీ. అది వాళ్ళని కనుక్కోవడం చాలా కష్టం. ఆ టోపో మ్యాప్ కనుక మీరు చూస్తే మీకు అర్థం అవుతుంది. మనకు దక్షిణ కాశ్మీర్లో పహల్గామ్ ఉంది. పహల్గామ్ వీళ్ళు కింద జమ్మూ నుంచి వచ్చారు. జమ్మూలో ఆల్రెడీ కొంతమందిని చంపిన తర్వాత కిష్త్వార్ నుంచి వాళ్ళు ఎంటర్ అయ్యారు. కిష్త్వార్ నుంచి ఎంటర్ అయ్యి పహల్గామ్కి వచ్చారు. ఎవరింటికి వెళ్ళలేదు, డైరెక్ట్ గా పహల్గామ్కి వచ్చారు. పహల్గామ్లో చంపేసి మళ్ళీ అడవుల్లో వెళ్ళిపోయారు. అందుకనే మనకు ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ ఇద్దరు ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఆ అన్నం కోసం ఆహారం కోసం వెళ్ళారు, వాళ్ళని బెదిరించారు, వాళ్ళ దగ్గర తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయారు. వాళ్ళు ఇచ్చినటువంటి స్కెచ్ ఆధారంగానే మనం ఈ ఆపరేషన్ అంతా కూడా మనం చేయగలిగాం. కాబట్టి ఎవరి సహాయం లేకుండా వెళ్ళిపోయారు. మా టోపోగ్రఫీ చూస్తే మీకు ఎలా ఉంటుంది అంటే పెద్ద పర్వత శ్రేణి ఉంటుంది. పర్వతానికి దక్షిణాన మీకు ఇది పహల్గాము, తర్వాత అనంతనాగు, ఇవన్నీ వస్తాయి. ఆ పర్వతానికి ఉత్తరాన మనకు వెస్ట్ సైడ్ చూస్తేనేమో శ్రీనగర్ ఉంటుంది. సరిగ్గా పైన చూస్తేనేమో మనకు కాశ్మీర్ టు కార్గిల్ వెళ్ళేటువంటి దారి వస్తుంది. దాని ఇక్కడ గందర్బల్, తర్వాత మనకు కంగన్, సోన్మర్గ్, బాల్తల్, తర్వాత ఇది జాజిల్లా సైడ్ వెళ్తుంది. ఆ దారికి కింద ఉన్నటువంటి పహల్గామ్ అమర్నాథ్ ప్రాంతానికి మధ్యలో ఉన్న కొండల్లో వీళ్ళు దాచుకున్నారు. అందుకని ఆ కొండ పై నుంచి కింద చూస్తే కింద శ్రీనగర్ కనిపిస్తుంది. అటు సైడ్ చూస్తే ఈ మనకు వెళ్తున్నటువంటి హైవే కనిపిస్తుంది, మన కార్గిల్ వెళ్తున్నటువంటి హైవే కనిపిస్తుంది. ఇంకొక side east, south east side చూసామంటే మనకు అమర్నాథ్ యాత్ర రూట్ దాని దారి వస్తుంది. క్రూషియల్ గా, క్రిటికల్ గా అక్కడ వాళ్ళు స్థావరం పెట్టుకున్నారు. వాళ్ళ ప్లానింగ్ మనకు అర్థం అవుతుంది. అంటే ఫోర్సెస్ చెప్పింది ఏంటంటే బహుశా పెద్ద ఘటనకు వాళ్ళు ఏదో ప్లానింగ్ చేస్తున్నారు అంటే ఆల్రెడీ పహల్గామ్ ప్రాంతంలో సెక్యూరిటీ పటిష్టంగా ఉంటుంది కాబట్టి మనకు అమర్నాథ్ వెళ్ళడానికి రెండు రూట్స్ ఉంటాయమ్మా. ఒకటి దక్షిణాన్ని నుంచి మనకు పహల్గామ్ నుంచి వెళ్ళే రూట్ ఒకటి ఉంటుంది. ఉత్తరం నుంచి ఇందాక నేను చెప్పాను కదా, గాందర్బల్ టు జోజిల్లా వెళ్ళేటువంటిది, మన కార్గిల్ వెళ్ళేటువంటి రూట్ నుంచి బాల్తల్ అని ఒక ఊరు ఉంటుంది, అక్కడి నుంచి మనం కిందికి రావచ్చు. సో రెండు రూట్స్ ఉంటాయి. బాల్తల్ రూట్ ఏంటంటే పొద్దునే రాత్రి వెళ్ళిపోవచ్చు, చాలా చిన్న తక్కువ రూట్ అది. ఈ రెండింటి మధ్యలో కొండలో నుంచి వాళ్ళు వచ్చి అటాక్ చేసి పోదామని వాళ్ళు ప్లాన్ చేస్తున్నట్టు మనకు అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఆ కీలకమైన ప్రాంతంలో వాళ్ళు అక్కడ దాచుకున్నారు. శాటిలైట్ ని క్రాక్ చేయడానికి మనకు చాలా సమయం పట్టింది. మన సైంటిస్టులు చాలా కష్టపడి దాన్ని క్రాక్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. కమ్యూనికేషన్స్, ఎటువంటి కమ్యూనికేషన్స్ మన దేశంలో ఉన్నవో అన్ని కూడా చాలా చాలా కష్టంగా ట్రాక్ చేశారు. వాళ్ళ నేను ఇందాక చెప్పినట్టు ఈ 500 చదరపు కిలోమీటర్లు ఎక్కడో ఉన్నారని తెలుసు. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే దాని కమ్యూనికేషన్స్ ఆఫ్ చేసి కూర్చుంటున్నారు. ఎప్పుడో ఒకసారి దాన్ని ఆన్ చేస్తున్నారు, వాళ్ళ ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తున్నారు, మళ్ళీ షట్ డౌన్ చేస్తున్నారు. కాబట్టి అంత చాలా ప్లాన్డ్ గా పకడ్బందీగా వాళ్ళు చేశారు. కానీ వాళ్ళ ఎలక్ట్రానిక్ సిగ్నేచర్స్ ని, వాళ్ళ ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ని బ్రేక్ చేయడానికి చాలా సమయం పడుతుంది. ఒక్కసారి అది మన సైంటిస్టులు, మన ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు దాన్ని క్రాక్ చేయంగానే 3 గంటల్లో వీళ్ళని చంపేశారు. 3 గంటలు పట్టింది మనకు చంపడానికి. ఈ ఇంతకాలం మనకు ఏప్రిల్లో 22 నుంచి ఈ రోజు దాకా ఈ 3 నెలల్లో మనం కష్టపడిందంతా దీనికోసం. వాళ్ళు ఎక్కడున్నారు లొకేట్ చేయడం మన కష్టం. అందుకని మనకి ఇదివరకు వచ్చి మన దేశం మీద అటాక్ చేసిన టెర్రరిస్ట్ లాంటి టెర్రరిస్టులు కాదు వీళ్ళు. చాలా specialized crack commandos, Pakistani special forces సంబంధించినటువంటి వ్యక్తులు. వాళ్ళ అది కూడా ఎక్కడ చేశారు వాళ్ళు ఇందాక అంటే ఆపరేషన్ పేరు కూడా ఆపరేషన్ మహాదేవ్ అని పేరు పెట్టారు. ఎందుకు పెట్టారంటే అక్కడ మహాదేవ్ కొండ ఉన్నది.
యా.
ఆ ప్రాంతం చాలా ప్రాచీనమైన ప్రాంతం అమ్మ. అదే కొండ శ్రేణిలోనే మనకు అమర్నాథ్ కూడా ఉంది. ఈ కొండకు ఉత్తరాన నేను చెప్పాను కదా, మనకు గంగన్ నుంచి జోజిల్లా వెళ్ళే ప్రాంతంలో బాల్తల్ కంటే ముందర ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామం పేరే హరి గనివన్. ఆ గనివన్ అన్నటువంటి గ్రామంలో నదిలో ఒక న్యాచురల్ గా ఫార్మ్ అయినటువంటి గణపతి శిల మనకు కనిపిస్తుంది అక్కడ. కాబట్టి చాలా ప్రాంతం, చాలా దట్టమైనటువంటి కింకారణ్యాలు ఉంటాయి అక్కడ. గతంలో ఆఫ్ కోర్స్ ఇవన్నీ చాలా పుణ్యక్షేత్రాలుగా భావించేవాళ్ళు, తపోక్షేత్రాలుగా భావించేవాళ్ళు. అటువంటి ప్రాంతంలో వీళ్ళు వెళ్ళి దాచుకున్నారు.
డ్రోన్స్ వెళ్ళి చూసినా కానీ, శాటిలైట్ ఇమేజ్ లో చూసినా కానీ వాళ్ళకి కనిపించరు. ఎందుకంటే ఇక్కడ దట్టమైన అరణ్యం ఉంది కాబట్టి, కవర్ ఉంటుంది కాబట్టి దాని కింద వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టం. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఎంత కష్టమైనటువంటి ఆపరేషన్ మనం చేసామో అర్థం చేసుకోవాలి.
Yes yes.
ఏదో తప్పేసారి చాలా గొప్పగా అయిపోయింది. మనం చూసాం ఆపోజిషన్ పార్టీ ఏమో ఇంతకాలం మీరు ఏం చేశారు, మీ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, తప్పక మన ముందర అర్జెంట్ గా మన ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ మనం ఏదో అంటించారు. అసలు ఇంటెలిజెన్స్ ఓ నామాలు తెలియని వాళ్ళు కూడా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అని చెప్పేస్తుంటారు. ఎంత పకడ్బందీగా మనం చేసిన వాళ్ళని అటాక్ చేయగలిగామో అర్థం చేసుకోవాలి. ఎందుకు పట్టుకోలేకపోయామో అది కూడా చెప్పాను. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి టెక్నాలజీ, వాళ్ళకు ఉన్నటువంటి చైనీస్ కమ్యూనికేషన్ ఎక్విప్మెంట్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ప్రోటోకాల్స్ కావచ్చు, చాలా ట్రైనింగ్ ఉన్నటువంటి ఒక ఏమంటారంటే ఒక స్పెషల్ కమాండో మాత్రమే చేయగలిగినటువంటి పని వీళ్ళు చేసి, అందుకనే మనకు ఇంత సమయం పట్టి. నార్మల్ టెర్రరిస్ట్ ఈజీగా మనం ఎలిమినేట్ చేస్తుండేవాళ్ళు. మనకు ఎలక్ట్రానిక్ సిగ్నేచర్ చాలా అద్భుతంగా ఉంది. ఆఫ్టర్ ఆల్ మనకు చైనీస్ PL-15E లాంటి air to air beyond visual range missiles ని మనం ఎలక్ట్రానిక్ వార్ సూట్ లో దాన్ని నిర్వీర్యం చేయగలిగాం. పాకిస్తాన్ నుంచి వస్తున్న డ్రోన్స్ ని వీటి అన్నింటినీ కూడాను వాడి ఎలక్ట్రానిక్ సిగ్నల్స్ కట్ చేసేసి అవన్నీ కుప్పకూలేలా చేయగలిగాం. అంత టెక్నాలజీ, అంత ఎలక్ట్రానిక్ టెక్నాలజీ క్షమత మన దగ్గర ఉన్నది. అయినా కానీ దీన్ని మనం ట్రాక్ చేయలేకపోయింది. పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్ మనం ఈజీగా ట్రాక్ చేసి ఉండొచ్చు, కానీ చైనా నుంచి వచ్చినటువంటి ఎక్విప్మెంట్, స్పెషలైజ్డ్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చారు. అది మనం అర్థం చేసుకోవాలి. ప్లస్ ఈ M4 American assault rifle ఏదైతే వాళ్ళు తీసుకొచ్చారో ఇవన్నీ కూడాను ఆఫ్ఘనిస్తాన్ లో వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయినటువంటి, ఆఫ్ఘనిస్తాన్ లో వదిలేసి అమెరికా వెళ్ళిపోయినటువంటి అస్త్రాలన్నీ కూడా కొంత మనకు ఈ టెర్రరిస్ట్ తన్జీం దగ్గర వచ్చింది మనం చూసాం. అఫ్ కోర్స్ అది కొంత బలూచి రెబల్స్ దగ్గర కూడా వెళ్ళింది, అలాగే మనకు టీటీపీ దగ్గర కూడా వెళ్ళాయి. కానీ భారతదేశాన్ని ఫోకస్ గా పెట్టుకున్నటువంటి ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ చేతిలో కూడా వచ్చాయి. అందుకనే లష్కరే తోయిబా పేరు పెట్టకుండా the resistant front అన్న పేరిట వీళ్ళని పంపించారు. The resistance front అన్నది అటువంటి ఆర్గనైజేషన్ లేదు, అది ఊరికే లష్కరే తోయిబాలో ఒక భాగం మాత్రమే. కాబట్టి మన ఇంటెలిజెన్స్ వర్గాలన్నీ కూడా లష్కరే తోయిబా వీళ్ళ వెనకాల వెళ్లకుండా మనం ఇంకేదో కొత్త ఆర్గనైజేషన్ అన్నట్టు చిత్రీకరించే దిశగా వాళ్ళు ప్రయత్నం చేశారు. గతంలో ప్రతి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కూడా ఒక ఇస్లామిక్ పేరు ఉండేది. ఏదో అల్ జిహాద్ అని, హర్కతుల్ ముజాహిదీన్ అని, ఏదో మనకు జైషే మొహమ్మద్ అని, లష్కరే తోయిబా అని, ఇటువంటివి, హిజ్బుల్ ముజాహిదీన్, ఇటువంటి ఇస్లామిక్ పేరు ఉండేవి. ఆ ఇస్లామిక్ పేరు తీసేసి the resistance front అని పేరు పెట్టారు. అంటే ఇక్కడ మన జమ్మూ కాశ్మీర్ లో ఉన్నటువంటి లోకల్ పాపులేషన్ ఆర్టికల్ 370ని సవరణ చేసినందుకు నిరసనగా తయారైనటువంటి కూటమి మాకు దాంతో ఏం సంబంధం లేదు అని చేతులు దుడుకునేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ చేసింది.